హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మామిడికాయ వేసి చికెన్ కర్రీ చేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం.
చికెను, చిన్న సైజు టమాటాలు 3, పెద్ద ఉల్లిపాయ 1, 6-7 పచ్చిమిర్చి, చిన్న మామిడికాయ. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కట్ చేసుకుని అందులో వేసేసుకుందాం. తర్వాత తగినంత గల్లులుప్పు వేసుకుందాం. ఆ తర్వాత పసుపు వేసుకుందాం కొంచెం. ఆ తర్వాత సరిపడినంత కారం కూడా వేసుకుందాం. ఆ తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని మొత్తం అంతా కలిపేద్దాం. ఉప్పు కారం పట్టేలాగా ముక్కలకి మొత్తం చేత్తో కలిపేసుకుందాం. గరిటతో కలిపే కన్నా చేత్తో కలిపితేనే బాగుంటుందండి. ఇది ముక్కలకి బాగా పట్టుద్ది ఉప్పు కారం. ఆ తర్వాత ముక్కలు మునిగేంత వాటర్ పోసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఓ 10 నిమిషాల పాటు ఉడికిద్దాం. ఓ 10 నిమిషాల తర్వాత మూత తీసి కాసేపు గరిటతో ఒకసారి తిప్పుకుని మళ్ళీ మూత పెట్టి ఓ 10 నిమిషాలు ఉడికిద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి. తర్వాత మూత తీసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఆయిల్ తేలింది అనుకున్నప్పుడు మామిడికాయని తురిమేసుకుని వేసేసుకుందాం. ఆ కర్రీకి సరిపడినంత పులుపు వేసుకుందాం మామిడికాయని. మామిడికాయ కూడా వేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. తురిమి వేసుకుంటే గ్రేవీ వస్తుంది కర్రీ. ఆ తర్వాత అందులో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఈ కర్రీకి మసాలా వేయకూడదండి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్టీ అయిన మామిడికాయ చికెన్ కర్రీ రెడీ. గిన్నెలోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి.
టేస్టీ అయిన మామిడికాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.